Hello my dear family,
Varalakshmi వ్రతం రోజు తెల్లవారుజామున
నాలుగున్నరకి ఇవాళైతే లేచాను. వరలక్ష్మి వ్రతం వ్లాగ్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను. ఇంకా ఎవ్వరూ నిద్ర లేవలేదు. చాలా రోజుల తర్వాత నాలుగున్నరకు లేచి పనంతా చేసుకున్న తర్వాత మీకైతే ఈ వీడియో చూపిస్తూ ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ ట్రైపాడ్ పెట్టుకొని మళ్ళీ ఇవన్నీ పనులు చేసుకుంటూ కూర్చున్నాను అనుకోండి, టైం అంతా వేస్ట్ అయిపోతుంది కదా. ఈరోజైతే ఉదయాన్నే అంటే మా వారు డ్యూటీకి వెళ్ళే లోపల పూజ అంతా కంప్లీట్ చేసుకోవాలి అనేది, తర్వాత మళ్ళీ పదకొండు గంటలకు వేరే వాళ్ళు తాంబూలానికి కూడా పిలిచారు. అందుకనే తెల్లవారుజామునే లేచాను. లేచి ఫస్ట్ పనంతా చేసుకున్న తర్వాత స్నానానికి వెళ్ళే ముందు ఒకసారి మీకు
మేము చేసుకున్న పనులన్నీ మీకు చూపిద్దాము అని చెప్పి
ఈ వీడియో అయితే తీస్తూ ఉన్నాను క్లిప్పు. ఇప్పుడు వచ్చేసి వన్ అవర్ అయిపోయింది దాదాపుగా నేను ఈ పనులన్నీ చేసుకునే లోపల. ఇల్లంతా కసువు కొట్టేసి మాప్ పెట్టేసుకున్నాను. ఇంటి ముందంతా కడిగి ముగ్గులు వేసేసుకున్నాను. ఇంటి బయట కూడా ఈరోజు నేనే చేసేసుకున్నాను. ఎందుకంటే పనమ్మాయి వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోతుంది. ఇంటి ముందు ఇలాగా కళ్ళాపు చల్లేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఎవ్వరూ లేవ్వలేదు. బజార్లో కూడా చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. వీధి లైట్లు తప్ప ఒక్క మనిషి కూడా తిరగట్లేదు. అంతలోపే నా పనంతా కూడా అయిపోయింది. ఒకసారి మీకు కూడా చూపిద్దాము అనేసి ఈ టైంలో చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. రోజు లేస్తే ఎంత బాగుంటుందో అనిపించింది ఈరోజు. ఇంటి ముందు ముగ్గు వేసి శుక్రవారం కదా అని ఎర్రమన్నుతోటి చిన్న చుక్కలైతే పెట్టేసుకున్నాను. ఇవన్నీ చేసుకొని ఇక స్నానానికి వెళ్ళి వచ్చి పిల్లలకు కాలేజ్ ఉంది, అదేవిధంగా మా వారికి కూడా ఆఫీస్ ఉంది. వాళ్లకు వంట చేసేసి తర్వాత నేను పూజలో కూర్చొని పూజ చేసుకోవడమే. మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి అంతా కూడా వాళ్లకు పెరుగన్నం క్యారీ కట్టించేశాను. బ్రెడ్ ఉంటే బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్ళిపోయారు. పిల్లలిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను.
ఇక ఇది ముందైతే మాకు యమునా పూజ ఉంది తప్పకుండా. ముందు బయట యమునా పూజ ఈ విధంగా చేసుకొని తర్వాత అమ్మవారిని దేవుడి గదిలోకి తీసుకువెళ్ళి ఇలాగా వ్రతాన్ని అయితే చేసుకుంటాను. ఈరోజైతే ఐదు దీపాలు పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను.
పక్కింటి ప్రసన్న వాళ్ళ మామగారు కదంబం పూలు తీసుకొచ్చారని మనకు కూడా ఒక పువ్వు అయితే ఇచ్చారు. అమ్మవారికి చాలా ప్రీతి కదా కదంబం పూలు అయితే. ఇక అదైతే పూజలో పెట్టుకొని పూజ చేసుకున్నాను.
ఇక రెండేళ్ల కిందటైతే చాలా తామర పూలతో అయితే పూజ చేసుకునేదాన్ని. నూట ఎనిమిది పూలతో అష్టోత్తరం అయితే పూజ చేసుకునేదాన్ని. ఇక ఈ సంవత్సరం అయితే పూల ఆమెను అడిగితే చాలా కష్టంగా ఉందమ్మయ్య, అస్సలు దొరకట్లేదు, పూలే దొరకట్లేదు అని చెప్పింది.
ఆ అమ్మవారు మనతో ఈ సంవత్సరం ఎలాగ పూజ చేయించుకుంటుందో చూద్దాము అని చెప్పి నేను కూడా సరేలే అని అనేసుకున్నాను.
నా దగ్గర ఎలాగో వెండి తామర పూలు అయితే ఉన్నాయి కదా, ఇక వాటితో అయితే పూజ చేసుకోవచ్చు అని చెప్పి ఇక ఉన్న పూలతో ఆల్రెడీ నేను మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఐదు రకాల పూలు ఐదు రకాల పళ్ళు తెచ్చుకొని అన్నీ కూడా సిద్ధంగా ఉంచుకున్నాను. ఉదయాన్నే ఇలా పూజ చేసుకున్నాను. ఇక సాయంత్రం అన్నీ కూడా పెట్టుకొని మళ్ళీ ఇంకోసారి లలితా సహస్రనామము అన్నీ చదువుకొని సాయంత్రము అష్టోత్తరం చేసుకొని పూజ అయితే చేసుకుంటాను. పూజ అయితే ఎనిమిది గంటలకు మొదలు పెట్టుకుంటే తొమ్మిది పదహైదు లోపల పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. యమునా పూజ, వరలక్ష్మి వ్రతము, కథ అన్నీ కూడా అయిపోయేలోపు ఉదయము తొమ్మిది పదహైదు మా వారు డ్యూటీకి బయలుదేరేలోపు పూజనైతే కంప్లీట్ చేసేసుకున్నాను. పూజను కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను వంటింట్లోకి వచ్చి నైవేద్యాలను అయితే చేసుకొని మహామంగళహారతి ఇచ్చేసి మహా నైవేద్యాన్ని అయితే పెట్టేసుకున్నాను. వ్రతానికి ముందే ఐదు రకాల పిండి వంటలు అయితే చేసేసుకున్నాను కదా, అన్నీ ఐదైదు రకాలుగా చేసుకోవాలని చెప్పి సంకల్పం చేసుకున్నాను. అదే విధంగానే నాకు చేతనైనట్టుగా నేనైతే ఐదైదు రకాల వంటలు కూడా చేసుకుందాము అని ఈరోజు కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఏమేం చేశాననేది వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఈరోజే చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముందైతే వంకాయ కూర చేసుకుందామని చెప్పి వంకాయలు సన్నగా తరుగుతూ ఉన్నాను. ఐదు రకాలని చెప్పాను కదా, ఐదు రకాల్లో వంకాయ కూర కూడా ఒకటి. చిత్రాన్నం చేసేద్దాం అనుకున్నాను. ఎలాగో కుడుముల వాయనానికి కుడుములు చేసుకోవాలి, పూర్ణం కుడుములు పూర్ణం కుడుములు వంకాయ కూర, చిత్రాన్నము, వడ, పెరుగన్నము, ఈ ఐదు నైవేద్యాలను అయితే పెట్టుకోవాలి అని చెప్పి ఫస్ట్ వంకాయలను అయితే తరుగుతూ ఉన్నాను. వంకాయలను తరిగి మనము తిరుగుమాత వేసుకున్నామంటే వంకాయలు మగ్గేలోపు ఇంకా కొన్ని పనులు అయితే చేసేసుకోవచ్చు. ఒక కుక్కర్లో అన్నానికైతే పెట్టేశాను. అన్నం కూడా అవుతూ ఉంది. అన్నము, వంకాయ కూర ఈ రెండు ఒకసారి అవు అవుతూ ఉంటే తర్వాత మిగిలిన పనులన్నీ చేసుకోవచ్చు.
ఉదయాన్నే నీళ్లు మడుగుతో ఇలా పట్టి పెట్టుకున్నాను. శనగపప్పును కూడా స్నానం చేస్తూనే నానబెట్టేసుకున్నాను. శనగపప్పును కూడా కుక్కర్లో వేసి పెట్టామంటే ఈ ఇవన్నీ అయ్యేలోపు అవి విజిల్స్ వస్తాయి. పూర్ణానికైతే మిక్సీకి వేసుకోవచ్చు కదా. ఇలాగా నాలుగు పొయ్యిలు ఉన్నాయి కదా, ఒక్కో దాని మీద ఒక్కొక్కటి పెట్టేసుకున్నామంటే త్వరగా అయిపోతుంది వంట కూడా. శనగపప్పును కుక్కర్లో పెట్టేసుకున్నాను. ముందే మినపప్పును కూడా ఇలా నానబెట్టేసుకున్నాను ఒక గ్లాసుడు. ఈరోజు అన్నీ కూడా చాలా కొంచెం కొంచెంగా చేస్తున్నాను, ఎందుకంటే ఎవ్వరూ కూడా భోజనానికి ఇంట్లో లేరు. మా వారు కూడా వెళ్తానంటే ఇక మా వారిని మాత్రం ఇంటికి భోజనానికి అయితే రమ్మని చెప్పేశాను. తనైతే వచ్చారు. పిల్లలు సాయంత్రం వస్తారు. అందుకనే అన్నీ కూడా చాలా కొంచెంగా చేశాను ఈరోజు. వంకాయ కొరకు తిరుమాతనైతే పెట్టేస్తున్నాను. కొంచెంగా ఆయిల్ వేసుకుని పోపు గింజలన్నీ వేసుకున్నాను. అవన్నీ కూడా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఇందులోకి వేసేయడమే. వంకాయలు కన్ను రాకుండా ఉండాలంటే నీళ్ళల్లో ఉప్పు వేసి కొద్దిగా పాలను వేసుకొని తరిగి పెట్టుకున్నామంటే వంకాయ ముక్కలు అనేవి మనకు కనురు రాకుండా ఉంటాయి. ఇక అందరికీ తెలిసిందే, కానీ ఒకసారి మీకు కూడా చెప్తూ ఉన్నాను. తర్వాత ఎప్పుడు కూడా వంకాయల్ని హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. వంకాయలను వేస్తూనే ఉప్పు పసుపు వేసుకున్నా కూడా మనకు వంకాయలు అనేవి కన్నురెక్కకుండా కూర చేదుగా రాకుండా చాలా రుచిగా ఉంటుంది. ఇక రెండు వేసి కొంచెంగా బాగా కలిపి మూత ఉంచుకొని ఒక సైడు మగ్గించుకుంటూ ఉన్నామంటే ఓ పక్కన కూర అయితే రెడీ అయిపోతుంది. కూర తయారయ్యేలోపు నేనైతే ఇక్కడ కుడుముల కోసం అని చెప్పి మైదాపిండి తరు తడిపి పెట్టుకుంటూ ఉన్నాను. మైదాపిండి కొంచెంగా ఉప్పు, ఒక స్పూన్ వరకు బొంబాయి రవ్వ వేసి కొద్దిగా నెయ్యి వేసి నీళ్లతో తడిపి పెట్టుకున్నామంటే మనకు ఈ కుడుములు అనేవి పైన పొర చాలా పలుచగా వస్తుంది. అలానే చాలా మెతువుగా కూడా ఉంటాయి. నేను ఎప్పుడు కుడుములు చేసుకున్నా కూడా ఇలానే చేసుకుంటాను. వీలైతే పేడి రవ్వ కూడా తెచ్చుకొని చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఈరోజు అయితే మైదా పిండితోనే చేసేస్తూ ఉన్నాను. ఇంతకీ వరలక్ష్మి వ్రతానికి మీరు ఏమేమి నైవేద్యాలు పెట్టారనేది తప్పకుండా కమెంట్ చేసి షేర్ చేసుకోండి. అసలు వరలక్ష్మి వ్రతం చేసుకున్నారా? వరలక్ష్మి వ్రతం లేని వాళ్ళు ఎలా లక్ష్మీ పూజ చేసుకున్నారనేది కూడా డెఫినెట్గా నాతో అయితే కమెంట్ చేసి షేర్ చేసుకోండి. పిండి అయితే తడిపి పెట్టుకొని పైన కొద్దిగా నెయ్యి రాసేసి మూత నుంచి దీన్ని ఒక సైడ్ పెట్టేస్తే ఇది కూడా నానుతూ ఉంటుంది కదా. ఇది నానేలోపు నాకైతే పక్కన కుక్కర్లో అన్నీ కూడా విజిల్స్ వచ్చేస్తాయి. తర్వాత ఓ సైడు మిక్సీలో ఈ మినపప్పును కూడా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేస్తాను. ఇంకా ఈ మినపప్పు అయితే వడల కోసం అని చెప్పి ముందే నానబెట్టేసుకున్నాను. మిక్సీ జార్లోకి ముందే నానబెట్టేసుకున్న మినపప్పును ఒక చిన్న పచ్చిమిర్చి, కొద్దిగా తగినంత ఉప్పును కూడా వేసుకుని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుంటూ ఉన్నాను. అన్నీ కూడా ఒకదాని వెంట ఒకటి చేసుకుంటూ ఉంటే మనకు అట్టే టైం అన్నీ కూడా నైవేద్యానికి రెడీ అవుతాయని చెప్పి ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాను.
మెత్తగా రుబ్బి పెట్టుకున్న ఈ మినపప్పు పేస్ట్ని అయితే ఒక బేషన్లోకి వేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఎలాగో ఉప్పు అన్నీ వేశాను కదా, నూనె కుడుముల కోసమని పెట్టుకున్నప్పుడు ఒకేసారి వడలు కూడా వేసేస్తాను. ఇంతలో ఇవన్నీ చేసుకునే లోపు నాకు వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ముక్క మెత్తబడిందా లేదా అనేసి చెక్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఏవి కూడా మనము ఇలా దేవుడికి నైవేద్యాలు పెట్టేటప్పుడు రుచి చూడకూడదు. ఇంకా మీకు తెలిసిందే కదా, కొత్తగా నేను చెప్పేదేంటి. కొంచెంగా రుచి కోసం అని చెప్పి కారం పొడి కూడా వేశాను. ఉప్పు ఆల్రెడీ స్టార్టింగ్లోనే వేసేసాను కదా. కూర అయితే అయిపోయింది. కూరను పక్కకు పెట్టేసుకుంటూ ఉన్నాను. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ని ఉంచుకొని చిత్రాన్నానికి అయితే రెడీ చేస్తూ ఉన్నాను. అన్నం కూడా నాకు విజిల్ వచ్చేసింది, దించేసుకున్నాను. అందుకే చిత్రాన్నాన్ని కలుపుదామని చెప్పి స్టవ్ పైన ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ప్యాన్ని పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా పల్లీలు అన్నీ కూడా సన్నటి సెగ పైన పెట్టేసి వీటన్నిటిని వేయిస్తూ ఉన్నాను. రెండు ఎండుమిరపకాయలు, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు అన్నీ వేసి బాగా కలుపుకుంటూ ఉన్నాను. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపును కూడా వేసి ఒకసారి కలిపేసుకుంటూ ఉన్నాను. పసుపు వేసి ఎక్కువగా వేయించకూడదు, మాడిపోతుంది కదా, అందుకనే స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పసుపునైతే వేసుకున్నాను. తర్వాత ఒక బేషన్లోకి పొడి పొడిగా వండి పెట్టుకున్న అన్నాన్ని వేసుకుంటూ ఉన్నాను. కొంతమంది అయితే అన్నంలోకి పసుపు, కొంచెం నూనె, ఉప్పు అన్నీ వేసి విజిల్ చేపి విజిల్ కొట్టిస్తారు. మొత్తం అన్నాన్ని చిత్రాన్నానికే వాడేటట్లయితే అలా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు కొంచెం అన్నాన్ని చిత్రాన్నానికి వాడుతూ ఉన్నాను. ఇలాగ బేసన్లోకి అన్నం వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ముందే మనము ఇలా అయితే తిరమాత వేసి పెట్టుకున్నాం కదా, అంతా కూడా అన్నంలోకి వేసేసేయాలి. వేసి ఒకసారి బాగా కలిపి చివర్లో నిమ్మకాయ పిండుకున్నామంటే మనకు చిత్రాన్నం అనేది రెడీ అయిపోతుంది. నిన్న ఐదు రకాల పిండి వంటలు ఏమేం చేసుకున్నాను అనేది వీడియో అయితే ఒకటి పోస్ట్ చేశానండి. ఇంకా ఎవరైనా చూడకపోతే మన వాళ్ళు తప్పకుండా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది కూడా ఒకసారి చూసేసి మీ సపోర్ట్ని అయితే అందించండి. తర్వాత అయితే పిల్లలకు పెరుగన్నం స్నానం చేసే చేశాను కదా, అది కూడా తీసి పెట్టేసుకున్నాను నైవేద్యంలో ఒక భాగంగా. ఇంతలో ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ ఏమీ తినలేదు, నైవేద్యం పెట్టే వరకు కూడా ఏమీ తినలేదు కదా అని చెప్పి ఒక గ్లాసు కాఫీని అయితే తాగుతూ ఉన్నాను.
కాఫీ తాగేస్తూనే ఇక మళ్ళీ వంట పనిలోకి అయితే వచ్చేసాను. శనగపప్పునైతే ముందే ఉడికించుకున్నాను కదా, బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇక నీళ్ళన్నీ కూడా ఒక జాలి సహాయంతో వడబోసేసుకొని మిక్సీలోకి వేస్తూ ఉన్నాను పూర్ణం పట్టుకుందామని చెప్పి. పూర్ణానికి వేసుకోవాలండి తప్పకుండా పండగ రోజుల్లో. నేను ఒక గ్లాసు శనగపప్పుకి ఒక గ్లాసు బెల్లం చొప్పునైతే ఈ విధంగా పూర్ణాన్ని అయితే చేసేసుకున్నాను. పూర్ణంలో నుంచి వచ్చిన కట్టుతో అయితే ఒక చిన్న కప్పుతోటి చారు చేస్తూ ఉన్నాను. పిల్లలకి భలే ఇష్టము ఈ పూర్ణం చారు అంటే. సరే ఇంటికి వచ్చిన తర్వాత అయినా సరే తింటారు కదా అని చెప్పి చారు కూడా రెడీ చేసేస్తున్నాను. ముందైతే అనుకోలేదు, అప్పటికప్పుడు కట్టు మిగలడంతో చారు కూడా చేద్దాము అని చెప్పి చారునైతే రెడీ చేసుకుంటున్నాను. ఇవన్నీ చేసేలోపు నాకు పిండి కూడా బాగా నానింది. ఒక ఒక సైడు పూర్ణానికి వేసేసుకున్నాను. పూర్ణాన్ని రెడీ అవుతూనే కుడుముల కోసం అని చెప్పి చిన్న చిన్న ఉల్లెలు చేసేసుకొని ఇలాగా బిళ్ళలు ఒత్తేసుకుంటూ ఉన్నాను. నిన్న నేను ఇది యూజ్ చేసి కర్జికాయలు కూడా చేశాను కదా, ఇక అదే మౌళ్ళతోనే ఈరోజు కూడా కుడుములు కూడా చేసేస్తూ ఉన్నాను. అవి అయ్యేలోపు ఒకసారి మీకు మా పూజ గదిని చూపిస్తాను రండి. అమ్మవారు కొలువైన మన పూజా మందిరాన్ని ఒక్కసారి మీరు కూడా చూసి దండం పెట్టుకుందరు. కానీ
ఈ ఇయర్ పూజనైతే మీకేం చూపించట్లేదండి. లాస్ట్ ఇయర్ నేను ఆల్రెడీ వీడియో చేసి పోస్ట్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం నేను ఒకేటే విధంగానే పూజ చేసుకుంటాను కాబట్టి ఈ సంవత్సరం మీకేమీ పూజ చూపించట్లేదు. నేను ఎలా చేసుకున్నాను అనేది మాత్రమే కొన్ని వీడియో క్లిప్స్ అయితే యాడ్ చేశాను.
తర్వాత చేసుకున్న కుడుములన్నింటినీ కూడా స్టవ్ పైన ఆయిల్ని ఉంచుకొని కాల్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే స్వీట్ చేసుకున్నామంటే తర్వాత వడలు వేసుకోవచ్చు కదా, ఇక వన్ బై వన్ ఇలానే చేసుకుంటూ ఉన్నాను. ముందే పక్కన చిన్న ప్లేట్లో పూర్ణం తీసి పెట్టాను కదా, అదైతే మీకు చూపించలేదు వీడియోలో. దాంతో అమ్మవారికి పూర్ణారతి ఇస్తానండి. ఇక దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత మహామంగళహారతి ఇస్తాను కదా, ఇక అదే టైంలో నేను ఇలాగా పూర్ణారతి కూడా ఇస్తాను. పూర్ణంలో ఐదు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపాలను అయితే చేసి దాంతో హారతిని అయితే ఇస్తాను. కుడుములు వేయడం అయిపోయిన తర్వాత వడలు వేస్తూ ఉన్నాను. ఇక సేమ్ బాణట్లోనే వడలను కూడా వేస్తూ ఉన్నాను. వడలు వేయడంతో నా ఐదు రకాల వంటలు కూడా అయిపోయినాయి. ఇక నైవేద్యం పెడదామని చెప్పి నిన్న చేసి పెట్టుకున్న పిండి వంటల్ని కూడా బయటికి తీసేశాను. అన్నీ కూడా రకానికి ఐదైదు చొప్పున తీసుకొని ఇక మహా నైవేద్యాన్ని అయితే దేవుడికి సమర్పిస్తూ ఉన్నాను.
చాలామందికి డౌట్ అయితే ఉంటుందండి, తప్పకుండా ఐదు రకాల నైవేద్యాలే పెట్టాలా లేదా బంగారు రూపే కొనుక్కొని చేయాలా అని చెప్పి భయపడిపోయే వాళ్ళు చాలామంది అయితే. వరలక్ష్మి వ్రతం వచ్చిందంటే చాలు ఇక ఇంట్లో మగవాళ్ళు భయపడేలాగా షాపింగులు చేసి డబ్బు ఖర్చునైతే పెడుతూ ఉంటారు. ఇక అలాంటివన్నీ ఏమీ అవసరం లేదు. మంచి మనసుతో పసుపు కుంకుమ అక్షతలను పూలను సమర్పించినా సరే ఆ అమ్మవారి అనుగ్రహం అయితే అందరి మీద ఉంటుంది. బంగారంతో చేయించినవి చేసిన వారికి ఒకలాగా, పసుపు కుంకుమను సమర్పించిన వారికి ఒకలాగా, ఇలాగా తేడాలేవి అమ్మవారైతే చూపించదని నా ఉద్దేశము. మరి మీరేమంటారో తప్పకుండా కమెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. ముందే పూర్ణం తీసి పెట్టానని చెప్పాను కదా, దాంతో ఐదు ఒత్తులు వేసి ఇలాగైతే పూర్ణారతినైతే ఇచ్చేసుకున్నాను. ఇంకా మీకు ఎంతమందికి అయితే ఈ పూర్ణహారతి అనేది తెలుసు అనేది కూడా డెఫినెట్గా కమెంట్ చేసి నాతో అయితే షేర్ చేసుకోండి అబ్బా. ఇంకా ఇదైతే హాఫ్ డే వరకు మీకు షేర్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ తాంబూలాలు, అదేవిధంగా నేను బయటికి కూడా వెళ్ళానని చెప్పాను కదా, అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఇప్పటికే వీడియో లెంత్ అనేది చాలా అయిపోయింది కదా, అందుకనే నెక్స్ట్ వీడియోలో షేర్ చేద్దామని ఈ వీడియోనైతే ఇంతటితో స్టాప్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందనుకుంటే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఈరోజే చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ నేను వేరే వాళ్ళ ఇంటికి కూడా తాంబూలానికి వెళ్ళాను కదా, వాళ్ళు ఎలా అలంకరించుకున్నారనే వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు సెలవు.